Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. రాహు కేతులు మే పద్దెనిమిదవ తారీఖు నుండి రాసులు మారుతున్నారు. ఈ రాసులు మారటం వలన కేతువు మే పద్దెనిమిది నుండి పద్దెనిమిది నెలల పాటు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచార సమయంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తే చూసినప్పుడు ధనుసు రాశి వారికి భాగ్యస్థానంలో రజితమూర్తిగా సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీకు ఎక్కువగా తీర్థయాత్రలు, ఎక్కువగా పుణ్యక్షేత్రాలు కానీ తీర్థయాత్రలు కానీ దర్శించడం ఎక్కువ జరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. విదేశీ యాత్రకు వెళ్ళడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సమయంలో మెడిటేషన్ లాంటివి, జపసిద్ధి కానీ మంత్రసిద్ధి కానీ ఎక్కువగా మీకు ఈ సమయంలో చక్కగా సిద్ధిస్తాయని కూడా చెప్పవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఒంటరిగా ఉండటం వల్ల ఒక్కొక్కసారి నిరాశ కూడా తయారవుతుంది. కాబట్టి వీలైనంతవరకు ప్రజలతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉండండి. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది ఈ ట్రాన్సిట్. మరింత అనుకూలమైన ఫలితాలు కావడానికి గణపతి ఆరాధన.